రైతు సోదరులందరికీ నమస్కారం. Mana kisan మన రైతు ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో పత్తి పంటలో రసం పీల్చే పురుగుల నియంత్రణకు ప్లస్ గ్రోతింగ్ రావడానికి బెస్ట్ కాంబినేషన్ మందుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
వరి మరియు ఇతర రకాల పంటలలో వచ్చే తెగుళ్ళు, చీడపీడల నివారణ మరియు యాజమాన్యం, వివిధ రకాల రసాయన మందుల గురించి తెలుసుకోవాలంటే Mana kisan మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ముఖ్యంగా ఈ వీడియోలో తెలుసుకునే అంశాలు పత్తి మొక్క సైడ్ కొమ్మలు రావడానికి, గ్రోతింగ్ వచ్చేలా, పూత పిందె గూడ రాలిపోకుండా ఉండడానికి మరియు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగులు, నల్లి, పేనుబంక నియంత్రణ చేయడానికి ముఖ్యమైన అంశాలను తెలుసుకుందాం. బెస్ట్ కాంబినేషన్ మందులలో మొదటి మందు ఆదమవారి ట్రాసిడ్ ఇన్సెక్టిసైడ్, రెండవది pi kefeen insecticide, మూడవ మందు corteva వారి క్రాప్ మ్యాక్స్. ఈ మూడు రకాల మందులను కలిపి పిచికారి చేయడం ద్వారా రసం పీల్చే పురుగులన్నింటినీ సమర్థవంతంగా నియంత్రణ చేయవచ్చును. క్రాప్ మ్యాక్స్ కలిపి పిచికారి చేయడం ద్వారా గూడ రాలిపోకుండా పూత పిందె మరియు గ్రోతింగ్ సైడ్ కొమ్మలు వస్తాయి. ఆదామ ట్రాసిడ్లో రెండు రకాల మందులు ఉంటాయి. ఒకటి డైఫెన్థ్యూరాన్ 40%, రెండవది స్పెనోనెట్రామ్ 5% SC రూపంలో ఉంటాయి. ఈ మందు స్పర్శ మరియు ఉదర చర్య ద్వారా పనిచేస్తుంది. పిచికారి చేయవలసిన మోతాదు ఒక ఎకరాకు 300 mlను పిచికారి చేయవలసి ఉంటుంది. ఈ మందును పిచికారి చేయడం ద్వారా అన్ని దశలు అనగా గొంగళి పురుగు దశ, పిల్ల పురుగు దశ మరియు ప్రౌఢ దశలపై, కొంత గుడ్డు దశపై కూడా పనిచేస్తుంది. పిచికారి చేయడం ద్వారా పంట పచ్చగా అవుతుంది. ఈ విధంగా ఈ మందు పనిచేస్తుంది. రెండవ మందు పిఐ వారి కెఫిన్. దీనిలో టోల్ఫెన్ప్రైడ్ 15% EC అనే కెమికల్ ఉంటుంది. ఇది బ్రాడ్ స్పెక్ట్రమ్ ఇన్సెక్టిసైడ్. ఇది కాంటాక్ట్ చర్య ద్వారా పనిచేస్తుంది, అనగా తాకుడు చర్య ద్వారా పనిచేస్తుంది. ఈ మందు పురుగులపై పడిన వెంటనే పురుగులు చనిపోవడం జరుగుతుంది. ఈ మందు రసం పీల్చే పురుగుల యొక్క అన్ని దశలపైన పనిచేస్తుంది, అనగా ముందు చెప్పుకున్నట్లు వివిధ రకాల దశలను చంపివేస్తుంది. ఒక ఎకరాకు 400 mlను పిచికారి చేయవలసి ఉంటుంది. మూడో మందు క్రాప్ మ్యాక్స్. దీనిని ప్రకృతి సిద్ధంగా ఉన్న పోషకాల ద్వారా తయారు చేయడం జరిగింది. దీనిలో ఉన్న పోషకాలు ముఖ్యంగా cytozyme, marine algae extract, protein, hydrolysed, complexed micronutrients, ఇతర పోషకాలు ఉంటాయి. ఒక ఎకరాకు పిచికారి చేయవలసిన మోతాదు చూసినట్లయితే 400 mlను పిచికారి చేయవలసి ఉంటుంది. ఈ మూడు రకాల మందులను కలిపి పత్తి పంటలో పిచికారి చేయడం ద్వారా ముందు చెప్పుకున్నట్లుగా అధిక ప్రయోజనాలు ఉంటాయి. ఈ కాంబినేషన్ మందులను బెస్ట్ కాంబినేషన్ మందులని చెప్పవచ్చును. పత్తిలో రసం పీల్చే పురుగులు అన్నింటినీ సమర్థవంతంగా నియంత్రణ చేసి సైడ్ కొమ్మలు, పూత కూడా రాలిపోకుండా పత్తి చేనును కాపాడవచ్చును. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియోను లైక్ చేయండి, ఇతర రైతులకు ఈ వీడియోను షేర్ చేయండి. మీ యొక్క సలహాలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరింత వ్యవసాయ సమాచారం పొందాలంటే Mana kisan మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.